హాయ్ ఫ్రెండ్స్, అడ్వాన్స్గా happy Diwali my family members అందరికీ. రేపు దీపావళి కదండి, ఈరోజు దండలు గుచ్చుతున్నామండి బంతి పూలు. మాకు ఈరాన్స్ ఇందాకే స్కూల్ నుండి వచ్చింది, పూలు గుచ్చుతుంది. ఇక మా మన్మడు అల్లరి చూడండి ఎంత చేస్తాడో ఏమో, ఇక ఆయన అంతేనండి. చూడండి మా కీర్తల్లి వెరీ వెరీ గుడ్ గర్ల్ కదండి, చాలా బాగా చేస్తుంది పువ్వులు. ఎవరు గుచ్చుతుండ్రు Kheeru?
నేను తాత.
నువ్వు తాత ఇద్దరు. తాత హెల్ప్ చేస్తుండా నీకు? ఏ తాత? ఏ తాత చెప్పు, ఏ తాత హెల్ప్ చేస్తుండు?
పల్లె తాత.
పల్లె తాతనా? పల్లె తాత అంటే
అమ్మమ్మ వాళ్ళ నాన్న.
అమ్మమ్మ వాళ్ళ నాన్న. Very good girl. ఈ అడ్డంలో బుడ్డను కానీ వస్తాడండి మధ్యలో మధ్యలో. ఎన్ని దండలు గుచ్చింది చూడండి, చాలా గుచ్చింది. అప్పటి నుండి గుచ్చుతుందండి. 5:10కి వచ్చింది, వచ్చినప్పటి నుండి గుచ్చుతూనే ఉంది. నీ బాటిల్ చూపించాలా? Kittu బాబు బాటిల్ చూడండి, 5:10కి వచ్చి కూర్చున్నది. టైం చూడండి, 10 to 6 అవుతుంది. ఎన్ని పూలు గుచ్చిందండి.
అగిడ.
వెరీ గుడ్ గర్ల్ కదా. ఒక్క దండ గుచ్చిన నేను, తను వచ్చేసరికి మిగతా 2 దండలు ఆమెనే గుచ్చింది, ఇంకొకటి గుచ్చుతుంది, కంప్లీట్ అవుతుంది. నువ్వు లేవు సార్ ఇక్కడ నుండి. సరే ఈసారి నట చూడండి.
ఫస్ట్ ఇగో ఇలా గుచ్చి తర్వాత
హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి Kittu, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
తాతను లేదు.
నేనట్టు చూడండి.
తాతను
తీ క్యాప్ the, తాగేసి
తాతను గీడవరకు అనేసి.
ఫినిష్డ్. ఓకే, చాలు. గంత పెద్ద పెట్టేది దాంట్లో.
మరి ఇవి కూడా అంత పెద్దనే ఉన్నాయి.
అవును కదరా, పెద్దగా ఉన్నాయా? చూద్దాం ఎంత పెద్దగా ఉన్నాయి.
పెద్ద పెద్దది.
Kittu ఇది పట్టుకో.
కేసీఆర్ వచ్చిండు.
కేసీఆర్ దండేరి. తిక్కుం చిక్కుం చిక్కుం చిక్కు. సరే సరే, చూడండి ఇంత పెద్ద దండ కట్టింది, కనిపిస్తలేదండి నేను చేతిలో పట్టుకుంటే. Kheeru ఇది పట్టుకుని నిలవాడు.
చూడండి, ఫస్ట్ ఇంత పెద్ద దండ గుచ్చిందండి. Super super super. Thank you, thank you, thank you so much.